పశ్చిమోత్తాసన్ వెరీ ఇంపార్టెంట్ ఆసన్. పశ్చిమోత్తాసన్ ఇది సర్వరోగ నివారణ ఆసన్. పెద్దలకు పిల్లలకు అందరికీ మనం ఏ విధంగా అయితే జండు బామ్, ఒకప్పుడు పూర్వకాలంలో జండు బామ్ కానీ పెన్సిల్ ఇంజెక్షన్ తీసుకునే వాళ్ళం, సర్వరోగ నివారణ. అట్లే ఈ ఆసనాల్లో కూడా ఇది సర్వరోగ నివారణి. రెండు కాళ్ళు ముందుకు చాపండి, చేతులు మోకాళ్ళ మీద, శ్వాస తీసుకుంటూ రెండు చేతులు నెమ్మది నెమ్మదిగా పైకి. Inhale up, full stretching, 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 exhale down. ఎవరైతే బ్యాక్ పెయిన్ ఉన్నారో వాళ్ళు మాత్రం చేయకండి, మిగతా అందరు చేయొచ్చు. ఎవరైతే బ్యాక్ పెయిన్ ఉన్నారో ఇక్కడ చూడండి, వీపు సాగదీయబడి పొట్ట ఒత్తుకుంటుంది. మీ పొట్ట భాగం తొడలకు ప్రెస్ అవుతుంది. ఇక్కడ పొట్టలోని సమస్యలు ఏముంటాయి పొట్టకు సంబంధించినవి? Constipation, gas trouble, acidity, indigestion, diabetic, kidney problems, liver problems, excess పొట్ట, ఫేస్లో గ్లో, ఒబెసిటీ, మోకాళ్ళ నొప్పులు, పిక్కల నొప్పులు, ఓకే, పీసీఓడి, అమ్మాయిల్లో వచ్చే పీసీఓడి ప్రాబ్లమ్స్, వీటన్నిటికీ సమస్త రోగాలకు ఈ యొక్క ఆసనం చాలా మంచిది. అందుకొరకే దీన్ని మేము ఇంచుమించు అన్ని రోగాలకు పనికొస్తుంది కాబట్టి ఇది సర్వరోగ నివారిణి అంటాం. ఎన్ని రోగాలు కవర్ అవుతాయంటే అన్ని రోగాలు కవర్ అవుతాయి. హై బీపీ, హైపర్ టెన్షన్ అన్నీ ఇక్కడ ఇందులో బాగా కవర్ అవుతాయి కాబట్టి ఇది ఇందులో మీరు చేయలేదు ఎవరు. వాపస్ కమ్ టు బాబా, వాపస్ అందరు మళ్ళీ చేయండి ఒకసారి, ఇబ్బంది అవుతుందా? ఇన్హేల్ అప్, చేతులు నెమ్మదిగా ముందు నుంచి పైకి, ఎక్సేల్ డౌన్, డౌన్ చేయండి. ఎవరికి ఎంత వస్తే అంత పట్టుకోండి, ఎవరికి ఎంత వస్తే అంత. ఇట్లాగే చేయాలని రూల్ ఏం లేదు. మీకు మీ శరీరం ఎవరికి ఎంతెంత వస్తే అంతంతే చేయాలి. శాస్త్రం ఏం చెప్తుంది? మీ శక్త్యానుసారం చేయమంటుంది. మీ వయసు రీత్యా, మీ సమస్యల రీత్యా, మీ బాడీ ఫ్లెక్సిబిలిటీ రీత్యా ఎవరికెవరికి ఎలా ఎలా వస్తుందో. బహుశా ఎవరు ఎక్కువ మంది ఇందులో చేయలేదు ప్రాక్టీస్, బహుశా స్కూళ్ళలో ఎవరు చేయనట్లుంది ఇది, ఈ ప్రాక్టీస్ చేయించినట్లుంది ఎవరు. ఓకే రైట్, కమ్ టు వాపస్, కమ్ టు నార్మల్.